హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే tenth class Telugu new text book నుండి ఫస్ట్ లెసన్ ప్రత్యక్ష దైవాలు. ఈ లెసన్ సంబంధించిన కంప్లీట్ గ్రామర్ అయితే చూసేద్దామండి. అలాగే స్టార్టింగ్ పేజ్లో ఉపాధ్యాయులకు సూచనలని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, అవి కూడా మీకు కంప్లీట్గా ఇచ్చేసాను. చాలా ఇంపార్టెంట్ అవి. పీరియడ్స్ అన్ని ఎంత టైం కేటాయించాలి, పాత్రలు, సన్నివేశాలు, అలాగే వన్ వర్డ్ క్వశ్చన్స్కి ఆన్సర్స్ అన్నిటికి కూడా కంప్లీట్గా అయితే ఏ టు జెడ్ ఇవ్వడం జరిగిందండి. సో ఇంత టైం కేటాయించి మీకోసమే చేస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా ఇవ్వండి. మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి.
ఫస్ట్ లెసన్ ప్రత్యక్ష దైవాలు. స్టార్టింగ్ పేజ్లో కొన్ని ఇంపార్టెంట్స్ అన్నాను కదా. పదవ తరగతి తెలుగు వాచకం నూట ఎనభై కాలాంశాలను దృష్టిలో పెట్టుకొని రూపొందించబడింది. వీటిలో నూట యాభై ఆరు కాలాంశాలు అంటే పీరియడ్స్ పాఠ్యాంశాల బోధనకు, మిగతా ఇరవై నాలుగు కాలాంశాలను అంటే పీరియడ్స్ను ఉపవాచకంలోని అంశాలను చర్చించడానికి వినియోగించాలి. సగటున ఒక్కొక్క పాఠానికి పన్నెండు కాలాంశాలు అంటే ట్వెల్వ్ పీరియడ్స్ అవసరమవుతాయి. సో ఇంపార్టెంట్ అండి. పాఠం పేరు ప్రక్రియ ఇతివృత్తం కవి లేదా రచయిత. ఇలా ఇవి కంప్లీట్గా అయితే నేను చదవట్లేదండి, టైం వేస్ట్ అవుతుందని. మీరు నోట్స్ ప్రిపేర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని నోట్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మాత్రం టోటల్ లెసన్స్ కంప్లీట్ అయ్యాక పీడిఎఫ్ రూపంలో అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ లెసన్ ప్రత్యక్ష దైవాలు. చదవండి, ఆలోచించి చెప్పండి. ఆట వెలది పద్యం. తల్లిదండ్రి మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. వేమన శతకం. పుత్రులు ఎవరి మీద దయ కలిగి ఉండాలి? తల్లిదండ్రుల మీద. కవి చెదపురుగులతో ఎవరిని పోల్చాడు? దయలేని పుత్రుణ్ణి చెదపురుగులతో పోల్చాడు. తల్లిదండ్రుల సేవలో తరించిన మహనీయుల పేర్లు చెప్పండి. శ్రావణ కుమారుడు, పరశురాముడు, వినాయకుడు, శ్రీరాముడు. ఈ లెసన్ సంబంధించిన ధర్మవ్యాధుడు కూడా తల్లిదండ్రులను సేవిస్తూ కౌశిక మహర్షికి ఒక ఎగ్జాంపుల్గా అయితే ఉన్నారు. నెక్స్ట్ ఉద్దేశం చూసుకున్నట్లయితే లోకంలో కంటికి కనిపించే దేవతలు అమ్మా నాన్నలు. వారిని ఎల్లప్పుడూ సేవించడమే ధర్మాలన్నింటిలో ఉత్తమ ధర్మం. ఆ ధర్మాన్ని అనుసరించాలని చెప్పడమే ఈ పాఠం ఉద్దేశం. ప్రత్యక్ష దైవాలు పాఠ్యభాగ రచయిత ఎర్రన. ఈయన యొక్క కవి పరిచయం చూసుకున్నట్లయితే మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయంలో ఎర్రన మూడవ కవి. ఈయన క్రీస్తు శకం పద్నాలుగవ శతాబ్దపు కవి. వీరి తల్లిదండ్రులు పోతమ్మ, సూరణలు. పాకనాడు సీమ నెల్లూరు జిల్లా కందుకూరు సమీపంలో గుడ్లూరు గ్రామంలో జన్మించారు. అద్దంకిని రాజధానిగా చేసుకొని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవిగా ఉన్నారు. రామాయణం, హరివంశం, హరణ్య అరణ్య పరవశేషం, నృసింహపురాణం వీరి రచనలు. శంభుదాసుడు, ప్రబంధ పరమేశ్వరుడు అనే బిరుదులతో ప్రసిద్ధి పొందారు. వీరి రచనా శైలిలో సూక్తి వైచిత్రి పేరెన్నికగన్నది. ఈ పాఠం మహాభారతం అరణ్య పర్వంలోని ఐదవ ఆశ్వాసం నుంచి స్వీకరించబడింది.
ప్రక్రియ ఇతిహాసం. ఇతిహాసం అంటే ఇలా జరిగిందని అర్థం. ఇది ఒక కాలంలో ఒక రాజవంశానికో ఒక జాతికో సంబంధించిన చారిత్రక అంశం గల బృహద్రచన. ఇవి తొల్లిటి కథలు. ఇవి గ్రంథ రూపంలోకి రాకముందు ఆశు రూపంలో ఉండేవి. ఇతిహాసాలు చతుర్విధ పురుషార్థాలు, ఉపదేశాలు, పూర్వ వృత్తాంత కథలతో కూడి ఉంటాయి. ఇతిహాసాల్లో కథా కథనానికి ప్రాధాన్యం ఉంటుంది. రామాయణ మహాభారతాలు ఇతిహాసాలు.
నేపథ్యం: అరణ్యవాసంలో ఉన్న ధర్మరాజుతో మార్కండేయ మహర్షి కౌశికుని గాథను చెప్తాడు. కౌశికుని విద్యాభ్యాసం ముగిసినట్లు గురువు ప్రకటిస్తాడు. గృహస్థాశ్రమం స్వీకరించి తల్లిదండ్రులను సేవించమని చెప్తాడు. కానీ కౌశికుడు మరింత జ్ఞానార్జన చేసి సకల ధర్మాలను తెలుసుకోవాలని బయలుదేరుతాడు. ఒకనాడు మర్రి చెట్టు నీడలో కూర్చుని వేద అధ్యయనం చేస్తుంటాడు. చెట్టుపై ఉన్న పక్షి ఆయనపై రెట్ట వేస్తుంది. కోపంతో దాని వంక చూడగా అది కాలి బూడిదవుతుంది. ఆ తర్వాత మధ్యాహ్న సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరుతాడు. ఆ ఇంటి ఇల్లాలు అదే సమయంలో ఇంటికొచ్చిన భర్తను సేవిస్తూ ఉండడం వల్ల భిక్ష వేయడం ఆలస్యం అవుతుంది. నిర్లక్ష్యం చేసిందనే కోపంతో కౌశికుడు ఇల్లాలి వంక చూడగా, మహాత్మా, నేను చెట్టుపైన ఉన్న పక్షిని కాను, సన్యాసికి ఎంత కోపం తగదు అని మంచి మాటలు చెప్పి ఇంకా ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని కోరిక ఉంటే మిథిలా నగరంలో నివసించే ధర్మవ్యాధిని కలవమని చెప్తుంది. కౌశికుడు ధర్మవ్యాధుల దగ్గరికి వెళ్తాడు. ఈ నేపథ్యంలోనిదే ఈ పాఠ్యాంశం.
నెక్స్ట్ కంద పద్యం. అలా ఇక్కడ కొన్ని పద్యాల రూపంలో ఉన్నాయండి. ఇవన్నీ చదివితే టైం వేస్ట్ అవుతుంది. సో అందుకే స్క్రోల్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇవన్నీ అవే. నెక్స్ట్ ఆలోచించి చెప్పండి. తల్లిదండ్రులు సేవించడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? తల్లిదండ్రులు సేవించడం వల్ల ఇహపర సౌఖ్యాలు కలుగుతాయి, వారి వంశం ఉద్ధరింపబడుతుంది, ధర్మం రక్షింపబడుతుంది. తల్లిదండ్రులను తప్పక సేవించి తరిస్తాను అని ఎవరు అన్నారు? తల్లిదండ్రులు తప్పక సేవించి తరిస్తానని కౌశికుడు అన్నాడు. ధర్మవ్యాధునికి కౌశికునిలో నచ్చని అంశం ఏమిటి? కౌశికుడు తన వృద్ధులైన తల్లిదండ్రులు వదిలివేయటం అనే అంశం ధర్మవ్యాధునికి నచ్చలేదు. ఇక్కడ పాఠం యొక్క సారాంశం అయితే ఇచ్చేసానండి. మీరు ఇక్కడ స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్రతిపదార్థాలు రాయండి. ఇక్కడ పద్యం ఇచ్చారు ఇంతవరకు. ఇక్కడ మీరు ఈజీగా ఇందులో ఉన్నవన్నీ ఈజీగా ఐడెంటిఫై చేయగలరు. కొన్ని ఒక ఫోర్ ఉన్నాయి, అవి డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి అవి ఇచ్చాను. ఇది కూడా వదలకుండా. బుధవత్సల పండితులచే ఆదరింపబడే ఓ ధర్మవ్యాధుడా, ధర్మపదంబు ధర్మ మార్గము, అనుపమము సాటి లేనిది, విశ్రుత ధర్మపరాయణుండు గొప్ప ధర్మ మార్గాన్ని అనుసరించేవాడు. ఇక్కడ ఒక పద్యం ఇచ్చారు. దీంట్లో క్వశ్చన్స్ ఇచ్చారన్నమాట. ఈ పద్య కవి ఎర్రన.
తమ పిల్లల నుండి తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు? మంచి నడవడితో తల్లిదండ్రులకు పెద్దలకు విధేయత కలిగి ఉండాలని మరియు గొప్ప ప్రయోజకులు అవ్వాలని తల్లిదండ్రులు కోరుకుంటారు. సంతానం కోసం తల్లి ఏ విధంగా కష్టపడుతుంది? తల్లి నవమాసాలు మోసి ప్రసవ వేదన అనుభవించి ప్రాణాలను సైతం లెక్క చేయక బిడ్డకు జన్మనిస్తుంది. తపములు యజ్ఞములు ఎవరు ఎందుకు చేస్తారు? తపములు యజ్ఞములు ధర్మకార్యాలు కొడుకు పుట్టాలని చేస్తారట. పై పద్యం ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. పై పద్యం ఎవరు రచించారు? ఎర్రన. ఒక పెద్ద పేరా ఉంది, పత్రికా వార్త. సో ఇది కూడా నేను చదవట్లేదు. దేవనంద తన తండ్రి కోసం ఏం చేయాలనుకుంది? కాలేయంలో కొంత భాగాన్ని ఇవ్వాలని అనుకుంది, ప్రాణదానం చేయాలనుకుంది. హైకోర్టు దేవనందను ఎందుకు ప్రశంసించింది? హైకోర్టు దేవనందను ఎందుకు ప్రశంసించింది? దేవనంద తన తండ్రికి తన కాలేయంలో కొంత భాగాన్ని ఇవ్వడానికి సిద్ధమైన ఆమె త్యాగానికి ప్రశంసించింది. దేవనందకు హాస్పిటల్ యాజమాన్యం ఏ విధంగా సహకరించింది? దేవనంద చేస్తున్న సాహసానికి మెచ్చుకొని శస్త్రచికిత్సకు అయ్యే ఖర్చులను శస్త్రచికిత్సకు అయ్యే ఖర్చులను ఆసుపత్రి యాజమాన్యం ఉపసంహరించింది. పేరా ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. దేవనంద ఏ రాష్ట్రానికి చెందింది? ఏకవాక్య సమాధానాలు. ఎర్రన ఎవరి ఆస్థాన కవి? అద్దంకిని రాజధానిగా చేసుకొని పరిపాలించిన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. ధర్మవ్యాధుని కథ ఎవరు ఎవరికి చెప్పారు? మార్కండేయ మహర్షి ధర్మరాజుతో. సో ఇక్కడ ధర్మరాజు ధర్మరాజుతో కాకుండా కౌశికునితో అని నా అభిప్రాయము. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, లేదా ధర్మరాజు అది కరెక్టో కామెంట్ చేయండి. ఇదైతే నాకు కొంచెం డౌట్ అంతే. ఎవరికి సేవ చేయడం తన ధర్మం అని కౌశికుడు గ్రహించాడు? తల్లిదండ్రులకు. ధర్మవ్యాధుని కథ ఏ గ్రంథం నుండి స్వీకరించబడింది? మహాభారతం అరణ్య పర్వం. భాషాంశాలు పదజాలం చూద్దామండి. గీత గీసిన పదాలకు అర్థాలు రాయండి. జనకుడు తమ పిల్లలను చక్కగా తీర్చిదిద్దాలి. జనకుడు అంటే తండ్రి. అమరులు మరణం లేనివారు. భూషణం ఆభరణం. వాంఛ కోరిక. హర్మయ్యాలు హర్మయాలు లేదా హార్మయాలు మేడలు. హితము మేలు. పర్యాయ పదాలు చూసుకున్నట్లయితే పుత్రుడు కొడుకు, కుమారుడు, తనయుడు, సుతుడు. వస్త్రం బట్ట, గుడ్డ, అంబరము. జనని తల్లి, అమ్మ, అంబ. చక్షువు కన్ను, నయనం, నేత్రం. వహిని అగ్ని, జ్వలనం, నిప్పు, అనలం. నెక్స్ట్ నానార్థాలు చూసుకున్నట్లయితే గురువు తండ్రి, బృహస్పతి ఉపాధ్యాయుడు. అర్థం శబ్దార్థము, ధనము. ఫలం పండు, ఫలితం, లాభం, ప్రయోజనం. బుధుడు పండితుడు, చంద్రపుత్రుడు, వేల్పు. వంశం తా తండ్రి తాతల పారంపర్యం, వెన్నెముక, గుంపు, కులము. అంటే మీకు టైం ఎక్కువ లేదు కదా, సో అందుకనే ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాను. వ్యుత్పత్త్యర్థాలు. ధర్మం విశ్వమును ధరించినది, వేద విహితమైన కర్మ, పుణ్యము, ఆచారము, స్వభావము స్వభావము. బుధుడు అన్నిటినీ తెలిసినవాడు, విద్వాంసుడు, వేల్పు, చంద్రసుతుడు.
జనని జన్మనిచ్చునది తల్లి. కౌశికుడు కుశమహారాజు మనుమడు విశ్వామిత్రుడు. వసుధ బంగారము గర్భమందు కలిగినది భూమి. ప్రకృతి వికృతి పదాలు చూసుకున్నట్లయితే ఇక్కడ పట్టికిచ్చారు. సో ఇక్కడ వివరంగా చూసుకుందాం. యజ్ఞం జన్నం, దృఢం దిటవు, విజ్ఞానం విజ్ఞానం, కార్యం కర్జం, పుత్రుడు బొట్టె, హృదయం ఎద. వ్యాకరణాంశాలు చూసుకున్నట్లయితే సందులు చూద్దాము. క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయమంటున్నారు. నిజంబగు నిజంబు ప్లస్ అగు ఉత్వ సంధి. మూలంబైనది మూలంబు ప్లస్ అయినది ఉత్వ సంధి. కలదొక కలదు ప్లస్ ఒక ఉత్వ సంధి. వేల్పులు వేల్పులన వేల్పులనగా వేల్పులు ప్లస్ అనగా అనగా ఉత్వ సంధి. నీ ఒకరుండవు నీవు ప్లస్ ఒకరుండవు ఉత్వ సంధి. ఇక్కడ వివరించట్లేదండి, మనం విడిగా చెప్పుకున్నప్పుడు ఎక్స్ప్లెనేషన్ అయితే ఇద్దాము. నెక్స్ట్ పదాలను కలిపి సంధి పేరు రాయండి. జ్ఞాన ప్లస్ అర్థంబు జ్ఞానార్థంబు సవర్ణ దీర్ఘ సంధి. విజ్ఞాన ప్లస్ ఉన్నతి విజ్ఞానోన్నతి గుణసంధి. అతి ప్లస్ అంత అత్యంత ఎనాది సంధి. ధర్మ ప్లస్ ఆత్ముడు ధర్మాత్ముడు సవర్ణ దీర్ఘ సంధి. త్రిక సంధి. ఈ క్రింది పదాలను కలిపి రాయండి. సంధి జరిగిన క్రమాన్ని సూత్రాన్ని అనుసరించి గ్రహించండి. ఈ ప్లస్ మెయ్యి ఇమ్మెయ్యి. ఈ ప్లస్ మహాత్ముడు ఇం మహాత్ముడు. ఆ ప్లస్ విప్రుడు అవిప్రుడు. ఆ ప్లస్ పతివ్రత అప్ప అపతివ్రత. ఏ ప్లస్ మెయిన్ ఎమ్మెయిన్. ఈ ప్లస్ కన్య ఇక్కన్య. సూత్రములు చూసుకున్నట్లయితే ఫస్ట్ది ఆ ఈ ఏలు త్రికంబులనబడు ఈ ప్లస్ మెయ్యి. త్రికం మీద అసంయుక్త అల్లునకు ద్విత్వంబు బహుళంబుగా నగు ఈ ప్లస్ మెయ్యి. ద్విరుక్తంబగు హల్లు పరంబగునప్పుడు ఆచికంబగు దీర్ఘంబునకు అశ్వంబగు ఇమ్మెయ్యి. క్రింది సమాస పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. జననీ జనకులు జనయును జనకుడును ద్వంద్వ సమాసం. ఫల పుష్పములు ఫలమును పుష్పమును ద్వంద్వ సమాసం. వస్త్ర భూషణములు వస్త్రములను భూషణములను ద్వంద్వ సమాసం. భక్ష్య భక్ష్య భోజ్యములు భక్ష్యములను భోజ్యములను ద్వంద్వ సమాసం. క్రింది విగ్రహవాక్యాలకు సమాస పదం రాసి సమాసం పేరు రాయండి. ధర్మమైన పదము ధర్మపదము విశేషణ పూర్వపద కర్మధారి సమాసము. సనాతనమైన ధర్మము సనాతన ధర్మము విశేషణ పూర్వపద కర్మధారే సమాసము. మానుషుని యొక్క దేహం మానుష దేహం షష్ఠీ తత్పురుష సమాసం. శోకమనుడి వహిని శోకవహిని రోక రూపక సమాసం. అలంకారము రూపక అలంకారం గురించి చూద్దాము. ఆట వెలది పద్యము. ఇక్కడ ఫోర్ లైన్స్ యొక్క ఆట వెలది పద్యపాదం చూసుకున్నట్లయితే పై పద్యపాదంలో శోకవహిని అని ఉంది కదా, అంటే శోకమనుడి వహిని. శోకవహిని మనం ఎలాగా డివైడ్ చేస్తామంటే, ఎలా రాస్తామంటే సమాసంలో శోకమనుడి వహిని, ఇక్కడ రూపక సమాసం అయింది ఇది. అలాగే శోకం అనే ఉపమేయానికి వహిని అనే ఉపమానానికి అభేదం చెప్పారు. అంటే శోకము, వహిని అంటే నిప్పు. సో శోకం అంటే దుఃఖం, దుఃఖము అంతే బాధ ఉంటుంది, అలాగే నిప్పు కూడా అంతే బాధ ఉంటుంది, అభేదం చెప్పారు. సో ఈ రెండింటికి అభేదం చెప్పారంటే పెద్దగా తేడా లేదు అని చెప్పారు, అంటే రెండు సమానమని. వహిని లక్షణాన్ని శోకం శోకంపై ఆరోపించారు కనుక ఇది రూపక అలంకారము. శోకం అనేది వహిని ఇది ఏ సమాసం అంటే రూపక సమాసం అని చెప్తారు. సో ఈ పదాలు చూసుకున్నట్లయితే ఇక్కడ శోకవహిని, శోకమనుడి వహిని ఇది ఏ అలంకారం అంటే రూపక అలంకారము. ఉపమాన ధర్మాన్ని ఉపమేయంపై ఆరోపిస్తూ ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెప్పినట్లయితే, అంటే భేదం లేనట్లు చెప్పినట్లయితే అది రూపక అలంకారం. సో రెండు సమానంగా చూపించినట్లయితే అది రూపక అలంకారము అవుతుంది. క్రింది వాక్యాల్లో ఉన్న అలంకారాన్ని గుర్తించి లక్షణం రాయండి. సంసార సాగరాన్ని ఈదటం కష్టం. సంసార సాగరం చూడండి, సంసార సాగరం, సంసారం అనేది సాగరం, ఇది రూపక సమాసం, అదే రూపక అలంకారము. ఇక్కడ సంసారము అలాగే సంసారాన్ని ఈదలేము, సముద్రాన్ని ఈదలేము అని చెప్తారు. సో రెండు కూడా సమానమే అన్నమాట, రెండింటికి పెద్ద తేడా ఏం లేదు అన్న అర్థం. సో ఇక్కడ రూపక అలంకారం అవుతుంది ఇది కూడా. నెక్స్ట్, ప్రభుత్వంపై రైతులు దయావర్షం కురిపించే, ప్రభుత్వం రైతులపై దయావర్షం కురిపించింది. దయ అంటే కరుణ చూపించింది, వర్షం అంటే వర్షం వచ్చిన పంటలు పండుతాయి. సో వర్షాన్ని దయతో పోలుస్తారనమాట. సో రెండిట్లకి భేదం లేదు, రెండు సమానమే అని అర్థం. దయ కలిగిన వర్షము అన్న రెండు ఈక్వల్ అనమాట. సో ఇక్కడ భేదం అనేది లేదు, దయ అనేది వర్షం. సో ఇక్కడ రూపక అలంకారం అవుతుంది. నెక్స్ట్ ఛందస్సు చూసుకున్నట్లయితే గురు లఘువులను గుర్తించి ఘన విభజన చేసి ఏ పద్యపాదమో రాయండి. ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవా తెప్పగా గన. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను డివైడ్ చేసి అయితే ఇచ్చాను. ఫస్ట్ లెటర్ ఏదైనా సరే మీరు డివైడ్ చేయండి, కరెక్ట్గా డివైడ్ చేసి ఘన విభజన చేయండి. ఫస్ట్ లెటర్ మాత్రం, ఫస్ట్ వర్డ్ సారీ లెటర్ కాదు, ఫస్ట్ వర్డ్ ఘన విభజన కరెక్ట్గా చేసుకున్నట్లయితే మిగిలినవి మనకు ఆల్రెడీ భరణ బబరవ నజర నజ బజ జర మస జస తతక సభరణ మైవ ఈజీగా మనం ఈ ఫోరు గుర్తుపెట్టుకుంటాం కాబట్టి ఫస్ట్ బాగా వచ్చిందంటే మిగతాది ఏ ఏ గణాలు వస్తాయి, భరణ బబ అదే రణ బబరవ. సో అవి అలా రాసేయండి. So three three lines divide చేసేయండి. సో ఇక్కడ రాకి ఏ గణాలు వస్తాయి, మీరు యమాత రాజబాన్స్ ఇది ఈ పట్టిక వేసుకోండి. నేను ఆల్రెడీ ఛందస్సు గురించి కోర్సుతో చెప్పాను, అదొకసారి చూడండి, దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవి మీరు ఒకసారి చూసుకొని ఇది ఈజీగా మీరు ఐడెంటిఫై చేయొచ్చు.
నెక్స్ట్ ఇది కూడా చూడండి, అనుభవం మెట్టి వారలకు నందదు ధర్మపదంబు దాత్రిలో. చూడండి, అనుప అంటే మూడు లఘువులు వస్తే నగనం, మూడు గురువులు వస్తే మగనం. సో అది గుర్తుపెట్టుకోండి బాగా. సో నజ బజ జసర మస జస దతగా మూడు గురువులు వస్తాయి. సో ఇలా మీరు గుర్తుపెట్టుకున్నట్లయితే ఈజీగా మీరు మిగతా గణాలు ఏంటి వస్తాయి అనేది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. సో నజ బజ జర గణాలు దేనికి వస్తాయి? చంపకమాలకు వస్తాయి. సో ఇది చంపకమాల పద్యం అని ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చండి. అవి ఒకసారి ఛందస్సు ఖచ్చితంగా అయితే ఓపెన్ చేసి చూడండి, ఎందుకంటే ఈజీగా కోడ్స్ పెట్టి చెప్పాను అనమాట. నెక్స్ట్, క్రింది తరగతిలో నేర్చుకున్న ఆటవలది పద్య లక్షణాలను గుర్తు చేసుకుందాం. ఇక్కడ ఒక పట్టిక ఇచ్చారు, అంటే ఒక టూ లైన్స్ ఇచ్చారు, దాంట్లో గణాలు విభజించి అయితే టెక్స్ట్ బుక్లోనే ఇచ్చేసారు. దాని యొక్క పద్య లక్షణాలు కూడా చూద్దాము. ఆటవలది పద్యపాదం ఉపజాతికి చెందింది. ఇందులో నాలుగు పాదాలు ఉంటాయి. సో ఫోర్ లైన్స్ ఉంటాయి. ఒకటవ మూడవ పాదాలు ఒక విధంగాను, రెండవ నాలుగవ పాదాలు ఒక విధంగాను ఉంటాయి. ఇప్పుడు ఫోర్ లైన్స్ కదా, ఈ ఫోర్ లైన్స్లో ఈ వన్ ఈ త్రీ ఈ రెండు ఒకలాగా ఉంటాయి. ఈ రెండు అంటే టూ ఫోర్ ఒకే ఒక విధంగా ఉంటాయి. అంటే ఒకటి మూడు పాదాల్లోని వరుసగా మూడు సూర్యగణాలు, మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు ఉంటాయి. రెండు నాలుగు పాదాల్లో ఏముంటాయి అంటే ఐదు సూర్యగణాలే ఉంటాయి. ఐదు సూర్యగణాలే ఉంటాయి. సూర్యగణాలు అంటే మనకి తెలియాలి, నల నగ సల భరత. దానికి కూడా కోర్సుతో చెప్పినట్టున్నాను, ఒకసారి ఛందస్సు చూడండి, చాలా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. పద్య భాగాన్ని విభజించి ఘన విభజన చేసి లక్షణ సమన్వయం చేయండి అంటున్నారు. భూమిలోను బుట్టు భూసారమెల్లను, తనువులోన బుట్టు తత్వమెల్ల. ఇక్కడ చూడండి ఘన విభజన క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. చూడండి స్టార్టింగ్లో ఏం చెప్పారంటే మనకు ముందు చూసుకున్నట్లయితే ఒకటి మూడు పాదాల వరుసగా మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు ఉంటాయి. ఒకటి మూడు పాదాల్లో మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు ఉంటాయి. ఒకటి మూడు పాదాల్లో చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు, మూడు సూర్యగణాలు రెండు ఇంద్రగణాలు. అదే ఇది రెండో లైన్ కదా, ఇది ఫస్ట్ లైను, ఇది సెకండ్ లైను. రెండో దాంట్లో ఏముంటాయి, రెండు నాలుగు పాదాల్లో ఐదు కూడా ఏంటి సూర్యగణాలే ఉంటాయి. సో సూర్యగణాలు ఇవి నల నగ సల సారీ గల. అంటే మనం క్లియర్గా చూసుకున్నట్లయితే ఛందస్సులో ఆటవేల్ది చెప్పినప్పుడు క్లియర్గా అయితే నేను బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే మీరు గణాలు గుర్తుపెట్టుకొని అది ఏ పద్యపాదమో గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. సో ఇదైతే ఆటవేళది.
నెక్స్ట్, క్రింది వాక్యాలను ఆధునిక భాషలోకి మార్చిరాయండి. ధర్మవ్యాధుండు కౌశికునితో ఇట్లనియే. ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు. గృహంబునకు రమ్మని యతినం దోడ్కొని జనియే. ఇంటికి రమ్మని అతన్ని తీసుకొని వెళ్ళాడు. ఇం మహాత్ముండు మనలను జూచు వేడ్క నీట వచ్చేనని చెప్పినా ఈ మనిషి మనలను చూడాలని ఇక్కడికి వచ్చాడని చెప్పాడు. పతివ్రత బరు ప పతివ్రత పనుగుణం చేసి నీవు ధర్మార్జనార్థంబు నాయున్న ఇడుకుం జనుదించితివి. పతివ్రత పంపగా నువ్వు ధర్మాన్ని గురించి జ్ఞానం పొందాలని వచ్చావు. పాఠ్యాంత పద్యాలు భావాలు కూడా ఇచ్చారు. కీర్తి శేషులు మల్లవరపు విశ్వేశ్వరరావు అంట. సో ఇక్కడ ఈయన పద్యాలు అలాగే భావాలు కూడా ఈయన రాశారు కాబట్టి సో అవి అలాగే ఇచ్చేసాను, చూసుకోండి. నెక్స్ట్ సూక్తి, మనిషి వ్యక్తిత్వానికి అతని నీతి నిజాయితీలు నిజాయితీలే గీటురాయి అని ఎవరు చెప్పారంటే ఠాగూర్ గారు. మీకు తెలుసా, జూన్ ఒకటవ తేదీని ప్రపంచ తల్లిదండ్రుల దినోత్సవంగా ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ టూ థౌజండ్ ట్వెల్వ్లో ప్రకటించింది. ప్రతి సంవత్సరం జూలై నెల చివరి ఆదివారం నాడు జాతీయ తల్లిదండ్రుల దినోత్సవంగా జరుపుకుంటాము. యక్షగానం, దీనికి సంబంధించిన కొన్ని కీ పాయింట్స్. మన కళారా కళారూపాల్లో అతి ప్రాచీనమైనది యక్షగానం. బౌద్ధ, జైన, బ్రాహ్మణ సారస్వతాల యక్షులను దేవతాగణంగా పేర్కొన్నారు. యక్షులచే పాడబడే సంగీత విశేషం. యక్ష శబ్దానికి ప్రాకృతంలో ఎక్కులు అని, తెలుగులో జక్కులు అని అంటారు. యక్షగానం ఎక్కువ మక్కువగా జక్కుల వారు ప్రదర్శించేవారు. ఈ జక్కుల వారు విద్యా వివేకాల్లో గొప్పవారు. సంగీత సాహిత్యాల్లోని చిత్ర శిల్పకళా ప్రతిభల్లోనూ అద్వితీయ ప్రతిభావంతులుగా పేరు గడించారు. తాళపత్ర సాధారణ గ్రంథాలు పరిశీలిస్తే నాలుగు వందల వరకు యక్షగాన రచనలు ఉన్నట్లు తెలుస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే యక్షగానం నృత్య, నాటక, సంగీత, వేష, భాష, అలంకారాల సమాహారంగా చెప్పవచ్చు. సాయంత్రం వేళలో ప్రదర్శితమయ్యే ప్రదర్శన ఇది. ఈ యక్షగానాలు ముఖ్యంగా పురాణ గాథలకు సంబంధించి వివరిస్తూ ఉంటాయి. సో ఇదండి, చాలా ఫాస్ట్గా చెప్పాను ఎందుకంటే టైం సేవ్ చేయాలనే ఉద్దేశంతో. మోదకొండమ్మ జాతర ప్రకృతి అందాలకు ఆలవాలం పాడేరు మన్యం ప్రాంతం. ఇక్కడ గిరిజనుల దేవతగా మోదకొండమ్మ పూజలు అందుకుంటుంది. మోదమ్మ అంటే సంతోషం. కొండల్లో వెలిసిన దేవత కనుక కొండమ్మ అని పిలిచారు. ప్రతి ఏటా మే నెలలో అమ్మవారికి మూడు రోజుల పాటు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయి. ఇది రాష్ట్రంలోనే అతిపెద్ద వేడుకగా పేరొందిన గిరిజన జాతర. ఈ జాతరలో గిరిజన సాంప్రదాయ నృత్యం దింస ఒక ప్రత్యేక ఆకర్షణ ఆకర్షణ. ఈ జాతరకు విశాఖ, గోదావరి జిల్లాల నుండే కాక ఒడిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుండి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో దీన్ని రాష్ట్ర జాతరగా గుర్తించింది.
సో ఇది టీచర్స్ టోటల్గా అయితే కంప్లీట్గా ఇవ్వడం జరిగింది. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. సో మిగిలిన లెసన్స్ కూడా కంప్లీట్ చేసి మీకు అందించాలంటే సో మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం అండి. మీరు చేసే ఎంకరేజ్ని బట్టి నాకు కూడా వీడియోస్ చేయాలని తపన ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయలేదా? ప్లీజ్ లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.